జీవితంలో వస్తుందంటే నేను అడుగుతున్నా, ఎందుకు దేవా ఇది సమస్య ఎలా వచ్చింది? నేను నా దేవునితో నేను అలా అడిగే ఒక బాండింగ్ దేవుని నేను పొందుతున్నాను. అటువంటి బాండింగ్ మనకు ఉండాలి. ఎందుకు ఈ సమస్య? కొంతమంది ఏంటంటే సమస్య రాగానే దేవా అని మోకరించి ప్రార్థన చేయటం మాత్రమే కాదు, ఒక్కొక్కరికి దేవునితో ఒక్కొక్క బాండింగ్ ఉంటుంది. కొంతమంది సమస్య ఎందుకు వచ్చిందని దేవునితోనే గొడవ పడేవారు ఉన్నారు. అర్థమవుతుందా? ఒక తండ్రితో ఒక కుమారుడు గొడవ పడతాడు, నువ్వు ఎందుకు ఇవ్వవు నాకు, నువ్వు నాకు సైకిల్ ఎందుకు కొనిచ్చావు అని ఒక కొడుకు గొడవ పడినట్లు, ఒక తల్లితో ఒక కూతురు గొడవ పడినట్లు, అదేవిధంగా నా దేవునితో నీవు నేను కూడా గొడవ పడే అంత ప్రేమ కలిగి ఉండాలంట. హల్లెలూయా. కానీ నేను ఒక మాట చెప్తాను అన్నా, మనమే పాపంలో జీవిస్తున్నామేమో, ఇంకా మనలో చాలా మిస్టేక్స్ ఉన్నాయేమో, అయినా కూడా దేవునితో గొడవ పడదాలా మనం అని ఒకవేళ నువ్వు అనుకుంటున్నట్లయితే నీకు ఒక శుభవార్త ఏంటో తెలుసా? సణుగుతూ గొణుగుతూ దేవునికి అయిష్టంగా జీవిస్తున్న ప్రజలు చేసిన ప్రార్థనే దేవుడు వెంటనే జవాబిచ్చాడే. అలాంటిది దేవునికి మహిమకరంగా జీవిస్తూ కొన్ని కొన్ని సార్లు పొరపాటున పాపములో పడిపోతూ, కొన్ని కొన్ని సార్లు తెలియక కొన్ని విషయాలు తప్పులు చేస్తున్న మన ప్రార్థన, మన మాటలు దేవుడు వినడా? ఎస్. ఈ విశ్వాసంతో మనం ఉందాం. ఈరోజు నీ జీవితంలో, నా జీవితంలో ఉన్న సమస్యల్ని దేవుని పాదాల చెంత పెడదాం. నేను ఒక మాట చెప్తూ ఉన్నాను, ఏంటంటే సింహపు పిల్లలైన ఆకలి కొని ఉంటాయేమో కానీ నీవు నేను దేవుని బిడ్డలుగా ఉన్నంత వరకు మనం ఏమాత్రం ఇబ్బంది పడవసరం లేదు. ఎందుకంటే పాపములో జీవిస్తూ దేవునికి లోబడి ప్రజలు చేసిన ప్రార్థనే దేవుడు వింటే, ఈ రోజు నీవు దేవునికి ఏ విధముగా లోబడ్డావో దేవునికి తెలియదా? ఈ రోజు నువ్వు ఎంత ప్రార్థన చేస్తున్నావో దేవునికి తెలియదా? నీకు దేవుని పైన ఉన్న విశ్వాసం ఏంటో దేవునికి తెలియదా? నువ్వు దేవుణ్ణి ఎంతగా ప్రేమిస్తున్నావో దేవునికి తెలియదా? ఇంత తెలిసిన దేవుడు నీకు జవాబు ఇవ్వడా? ఒకసారి మనం ప్రార్థన చేద్దాం. యేసయ్యా, అవునయ్యా, ఇజ్రాయేల్ ప్రజలు నీకు లోబడకుండా సణుగుతూ గొణుగుతూ విరోధముగా నీకు అయిష్టంగా జీవించినా కూడా వారు చేస్తున్న ప్రతి ప్రార్థనకు జవాబిచ్చావు, ప్రతి ప్రార్థనకు జవాబిచ్చావు. కానీ నువ్వు చెప్పొచ్చు ఈ మాట, యేసయ్యా నేను వారిలాగా సనగట్లేదు కదయ్యా, వారిలాగా గొనగట్లేదు కదయ్యా, వారిలాగా కోపడట్లేదు కదయ్యా, వారిలాగా నేను దేవా మిమ్మల్ని బాధ పెట్టట్లేదు కదయ్యా, నేను ప్రేమగా ఉంటున్నాను కదా, సహిస్తూ ఉన్నాను కదా, భరిస్తూ ఉన్నాను కదా, లోబడి ఉన్నాను కదా, నీవు చెప్పినట్లే జీవిస్తూ ఉన్నాను కదా, నీకు నచ్చినట్లుగా బ్రతుకుతూ ఉన్నాను కదా, అయినా నా జీవితంలో ఎందుకు ఆలస్యం చేస్తున్నావయ్యా, ఎందుకు నువ్వు జవాబు ఇవ్వట్లేదయ్యా అని ఒకవేళ నువ్వు ప్రశ్నించవచ్చు. ఎలా ఆ ప్రశ్న నువ్వు ఎప్పుడు అడగగలుగుతావంటే నీవు దేవునికి నచ్చినట్లుగా ఉండినట్లయితే.
ఈరోజు మనం ప్రార్థన చేద్దాం. తండ్రి దేవా, నీకే స్తోత్రమయ్యా. అద్భుతములు చేయువాడు, ఆశ్చర్యకార్యములు చేయువాడు నీవే. మేము నమ్ముతూ ఉన్నామయ్యా. ఇశ్రాయేలు ప్రజల జీవితంలో గొప్ప కార్యము చేశావు. మన్నాను కురిపించావు, మాంసాన్ని ఇప్పించావు, నీటిని మధురముగా మార్చావు, చేదు నీటిని. సముద్రాన్ని చీల్చివేశావు. పగలు అగ్నిస్తంభముగా, పగలు మేఘస్తంభముగా, రాత్రి అగ్నిస్తంభముగా నీవే ఉన్నావు. వారి చెప్పులు అరిగిపోకుండా వారికి చెప్పులు కూడా నువ్వే చూసుకున్నావు. ఇన్ని చేసిన దేవా, ఇంత గొప్ప దేవుని నేను కలిగి ఉన్నందుకు నేను ఎంతగానో దేవుడు నిన్ను సంతోషిస్తూ ఉన్నాను అయ్యా. నీకు మహిమకరంగా జీవించే కృపను దయచే, నీ కొరకు జీవించే కృపను దయచే. నాలో మాలో ఉన్న లోపాలను ఇంకా సరి చేసుకొని నిన్ను ఘనపరుస్తూ, నిన్ను మహింపరుస్తూ నీ కొరకు జీవించే కృపను దయచేయమని. దేవా, మా జీవితంలో అద్భుతం జరగాలంటే ఒకే ఒక్క కారణం, నేను నీకు బిడ్డగా ఉంటే చాలయ్యా. నా జీవిత కాలం అంతా నీ బిడ్డగా, నీ కుమారునిగా, నీ కుమార్తెగా, నీకు ఇష్టుడిగా దేవా నేను జీవించే కృపను మాకు దయచేయమని. ఈ 17వ రోజు ఉపవాస ప్రార్థనలో నేను చేసిన ప్రతి ప్రార్థనకు జవాబును దయచేయమని. నీకు మాత్రమే మహిమ, ఘనత, ప్రభావాలు చెల్లిస్తూ త్వరగా రానయ్యున్న యేసయ్య నామంలో, త్వరగా రానయ్యున్న యేసుక్రీస్తు నామంలో ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్ముని అన్యోన్య సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడు సదాకాలం రెండో రాకడ వరకు మనందరికీ తోడై ఉండును గాక.
ఆమేన్.
ఆమేన్. ఈ రాత్రి యేసుక్రీస్తు ద్వారా జయమిచ్చిన దేవునికి హల్లెలూయా చెబుదామా? హల్లెలూయా. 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 అందరికీ వందనాలండి. దేవుడు మనందరినీ దీవించును గాక. God bless you. Good night. దేవుని చిత్తమైతే 18వ రోజు ఉపవాస ప్రార్థనలో మనం కలిసి దేవుని స్తుతిద్దాం.